అరవ శ్రీధర్ కూటమి ప్రభుత్వంలో ఒక ఎమ్మెల్యే, పేరుకు మాత్రం జనసేన, వచ్చింది మాత్రం తెలుగుదేశం నుంచి. కీచక పర్వం ఈ రాష్ట్రంలో కొనసాగుతూనే ఉంది. ఆ రోజు ఆదిమూలం దగ్గర నుంచి ఈరోజు అరవ శ్రీధర్ దాకా. మధ్యలో శ్రీకాళహస్తిలో ఒక మర్డరే జరిగింది. అక్రమ సంబంధాలు లోబరుచుకొని భయపెట్టి మహిళల్ని లొంగదీసుకోవడాలు, ఈ రాష్ట్రంలో వ్యవహారాలన్నీ పక్కకెళ్ళిపోయాయి. 10 విహారయాత్రలు, 3 మర్డర్లు, 6 మానభంగాలు. ఇది ఈ రాష్ట్రంలో పరిపాలన. ఎవడి మీదన్నా చర్య తీసుకుంటారా ఈ మానభంగం చేసినటువంటి ఎమ్మెల్యేల మీదంటే బేరసారాలు, వాళ్ళని వశపరుచుకొని లోబరుచుకునేటటువంటి కార్యక్రమాలు. పవిత్రమైనటువంటి తిరుపతి వేదికగా జరిగినటువంటి ఒక మహిళకి జరిగిన అన్యాయాన్ని ఆ రోజు కానీ పట్టించుకున్నట్టయితే ఈరోజు అరవ శ్రీధర్ ఈ యొక్క ఘాతుకానికి పాల్పడతాడా? అరవ శ్రీధర్ యొక్క వ్యవహారం ఆ వీడియోలో చూశాను నేను. అతను జుహుత్సాకరమైనటువంటి వ్యవహారం, ఆ మెసేజ్లు, ఒక చిన్న బిడ్డ కలిగినటువంటి మహిళని కొట్టి లోబరుచుకున్నాడంట. ఆ మహిళ నన్ను కారులో అత్యాచారం చేశాడు, 5 సార్లు నాకు అబార్షన్ జరిగింది అతని వలన అని చెప్తే మహిళా కమిషన్ ఏం చేస్తుంది? ఏ స్పందించదా? ఏ చంద్రబాబు నాయుడు గారు వద్దన్నారా? హోంమంత్రి గారు ఏం చేస్తున్నారు? ప్రతిపక్ష నాయకుడి మీద ట్వీట్లేసి అపహాస్యం చేయడం ఇదేనా మీ యొక్క హోంశాఖ కార్యక్రమం? హోంశాఖ అంటే ఇంట్లో ఉండే శాఖగా మార్చేసింది అనితమ్మ. వర్క్ ఫ్రమ్ హోమ్గా చంద్రబాబు నాయుడు గారు అన్నారు కదా, పోలీసుల్ని వర్క్ ఫ్రమ్ హోమ్ నుంచి చేస్తామని. వర్క్ ఫ్రమ్ హోమ్ అనేటటువంటి విధంగా పాతాళానికి పోలీస్ వ్యవస్థను తొక్కేసింది అనితమ్మ హోంమంత్రి గారు. సాక్షాత్తు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఆ మహిళ సంక్రాంతి సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు కుప్పం వెళితే, కుప్పం వెళ్ళి మరీ అర్జీ ఇచ్చిందంట చంద్రబాబు గారికి. ఏమండి చంద్రబాబు గారు, ఒక మహిళ మీ ఊరికి వచ్చి మీ దగ్గరకు వచ్చి మీకు అర్జీ ఇచ్చి మీ ఎమ్మెల్యే నన్ను ఈ విధంగా బలత్కరిస్తున్నాడు, నాకు న్యాయం చేయండి అంటే మహిళను పట్టించుకోరా ప్రవర్తించేది? అదే మీ ఇంట్లో ఎవరినన్నా మహిళని అనకపోయినా కానీ అన్నామని చెప్పేసి బ్రహ్మాండం బద్దలైపోయినట్టుగా మాట్లాడిస్తారు. ఒక మహిళని కుప్పంలో చెట్టు కట్టేసి కొట్టారండి. కూన రవికుమార్ గారు ఒక అధికారిని ఇబ్బంది పెడితే ఆముదాల వలస ఎమ్మెల్యే ఆ మహిళ బయటకు వచ్చి వీడియో రిలీజ్ చేస్తే చర్యలు ఉన్నాయా? పరిపాలన సిగ్గుపడండి. ముఖ్యమంత్రిగా ఉండి, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఉండి ఒక మహిళ వచ్చి తన బాధ చెప్పుకుంటే అర్జీలు ఇచ్చి పంపించేస్తారా? ఆ మహిళ ఈరోజు బయటకు వచ్చేసి నాకు అన్యాయం జరిగిందంటే ఆవిడ మీద దాడి చేపిస్తారా? ఆవిడ మీద మాటలు తూలుతారా? ప్రెస్ మీట్లు పెట్టిస్తారా? పొత్తుల్లో భాగంగా సీట్లు ఇచ్చారు కాబట్టి జనసేనలోకి పంపించి ఎమ్మెల్యేలని చేశారు. వీళ్ళంతా నిజంగా మాట్లాడుకుంటే తెలుగుదేశం వాళ్ళు. ఈ చేస్తున్నటువంటి దురాఘాతాలు పాల్పడుతున్నటువంటి వాళ్ళందరూ తెలుగుదేశం వాళ్ళే. పవన్ కళ్యాణ్ గారి ఉదాసీనత వలన వారి కమ్యూనిటీ ఓట్లు కొల్లగొట్టడం కోసం, తనకు రాజకీయంగా లబ్ధి జరగడం కోసం జనసేన అనేటటువంటి ఒక పార్టీ పేరు మాత్రమే, పెత్తనం వాళ్ళది కాదు, రాజకీయం వాళ్ళది కాదు. ఎమ్మెల్యేలు వాళ్ళు ఉన్నా కానీ తెలుగుదేశం నాయకులే అక్కడ పెత్తనం చేసేది. అక్కడ కూడా ఒక నాయకుడు ఉన్నాడు, ఆ నాయకుడే పెత్తనం. ఇది చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రభుత్వం యొక్క వ్యవహార సరళి. నిజంగా మాది ప్రభుత్వం నడుస్తుందని చెప్పి ఎవరన్నా చెబితే తల తీసుకెళ్ళి ఎక్కడో పెట్టాలి, పెట్టుకోవాలి. వాళ్ళు సిగ్గుతో తలదించుకోవాలి. కూటమి అంట, ఎందుకయ్యా కూటమి? ఏ నాలుగు గిక్కోటానికా? నలుగురు కలిసి పరిపాలిస్తుంటే శాంతి భద్రతలే కాపాడలేకపోతే, ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల కంటే అన్ని రాష్ట్రాల కింద దిగువ స్థాయిలో పోలీస్ శాఖను తీసుకెళ్ళి పెడితే, పాతాళంలోకి తొక్కేస్తే మీ ప్రభుత్వం ఉన్నట్ట, నడుస్తున్నట్ట? ఇంకా ఇది మంచి ప్రభుత్వం అని చెప్పేసి స్టిక్కర్లో ఈ వేదికగా చెప్తున్నా, ఇది మంచి ప్రభుత్వం కాదు, ముంచే ప్రభుత్వం, చెత్త పరిపాలన చేసే దద్దమ్మ ప్రభుత్వం.